తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార, ఓం శ్రీ గురుభ్యో నమః. మనం బ్రహ్మజ్ఞానావళి మాల విచారించుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాం. బ్రహ్మజ్ఞానావళి మాల. ఈ బ్రహ్మజ్ఞానావళి మాల కోసంగాను దానికి ముందు కొద్దిగా పరిచయం చేయాలి. మనం పరిచయం చేయకుండానే రెండు శ్లోకాలు ఊరికే చెప్పేసినాం. కొంచెం పరిచయం చేసి తర్వాత మళ్ళీ శ్లోకంలోకి వస్తాం. ఎందుకంటే మనము దేనిని గురించి విచారణ చేస్తున్నాం, మనం దేన్ని తెలుసుకుంటున్నాం అనేటువంటి దాన్ని మనకు తెలియాలిగా. ఆ తెలుసుకునేటప్పుడు మనం ఏదైతే తెలుసుకుంటున్నామో ఇది మనం సక్రమమైనటువంటి పనే చేస్తున్నాము అనేది కూడా కావాలిగా. కాబట్టి మనం బ్రహ్మ విచారణ చేస్తున్నాం. అయితే బ్రహ్మ అని అన్నప్పుడు దీని పేరే బ్రహ్మ జ్ఞానావళి, అంటే బ్రహ్మజ్ఞానము. బ్రహ్మజ్ఞానం ఏమంటే బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి? బ్రహ్మను గురించి తెలుసుకునుట, ఆ బ్రహ్మ ఎవరు, ఎలా ఉంటాడు అనేటువంటిది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే మనకు తెలిసినది ఒకటి ఉంటుంది. మనకు తెలిసినదేమి? మనకు తెలిసినటువంటిది దేవతలు ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో వైష్ణవము, శైవము, శాక్తేయము ఇవి ఉన్నాయి కదా. వైష్ణవం అంటే విష్ణువు దేవుడు అనేది, శైవము అంటే శివుడే దేవుడు అనేది, శాక్తేయము అంటే శక్తియే దైవము. శక్తి, ఇప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తారు కదా, అమ్మవారే అమ్మయే దైవము అనేటువంటిది శాక్తేయం. శైవము శివుడే దేవుడు, వైష్ణవము విష్ణువే దేవుడు. ఇట్లా ఇంకా వేరే మతాలు కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడు వైష్ణవము కరెక్టా, శైవము కరెక్టా, శాక్తేయం కరెక్టా? మనం తీసుకున్నామని అనుకోండి. ఇప్పుడు విష్ణు విష్ణు మందిరానికి పోయినామని అనుకోండి. విష్ణు మందిరానికి పోయినప్పుడు విష్ణు దేవుడు అనే కదా మనం వెళ్ళాం, విష్ణువు దేవుడు అని వెళ్ళాం. అక్కడ చెప్పేటువంటిది కూడా విష్ణువు దేవుడు అనే చెప్తారు. తర్వాత శివాలయానికి వెళ్ళినాం, శివుడే దేవుడు. అమ్మవారి గుడికి వెళ్ళినాం, అమ్మవారే దేవుడు. నారాయణి నఖోత్పన్న నారాయణ దశో దశాకృతి, సారీ కరాంగులి నఖోత్పన్న. లలితా సహస్రనామావళి ఉన్నది కదా, లలితా సహస్రనామావళిలో కర అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, నఖము అంటే గోర్లు. కరాంగుళి నఖ ఎన్నుండాయి ఏళ్ళు? పదివేళ్ళు ఉన్నాయి. పదివేళ్ల యొక్క గోర్లు నుండి నారాయణ దశాకృతి. నారాయణుని యొక్క దశావతారాలు వచ్చినాయిగా. ఈ నారాయణుని దశావతారాలు అమ్మవారి యొక్క గోర్లలో నుండి వచ్చినాయి. అంటే ఇంక ఇప్పుడు అమ్మవారి యొక్క సామర్థ్యం ఎంత? అప్పుడేమైంది? నారాయణుడు ఏమైనాడు? అంతే కదా. ఓం. అప్పుడు నారాయణుడు ఏమైనాడు? అమ్మవారి గోర్లు కంటే కూడా తక్కువైపోయినాడు. ఇప్పుడు అమ్మవారు దేవత అనేటువంటి వాళ్ళ వాళ్ళు నారాయణుడు దేవుడు అంగీకరిస్తారా? సరే, శివుడు దేవుడు అనే వాళ్ళ దగ్గర వినమని అనుకోండి. శివరాత్రి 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 ఎందుకు వచ్చింది? బ్రహ్మకు విష్ణువుకి ఇద్దరికి గలాట వచ్చింది. నేను గొప్ప అంటే నేను గొప్ప. అప్పుడేమైంది? వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఒక ఆకారం అనేటువంటిది ఒకటి కనిపించింది. అప్పుడు ఆ ఏందో ఇది పెద్దగా ఉంది, ఏంది ఇది మనకేం అర్థం కాలేదే అని అనుకున్నారు. చూస్తే ఎంతో ఉంది. సరే, నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తానని కనుక్కునేదానికి వెళ్ళారు. ఎవరు కనుక్కోలేకపోయారు. సరే, దాంట్లో అదేదో కథ జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి వాళ్ళిద్దరు మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత శివుడు ప్రత్యక్షమై వాళ్ళిద్దరినీ కూడా చెప్తారు, ఎవరు గొప్ప ఎవడు ఏంటి అనే విషయము అక్కడ పరమేశ్వరుడు చెప్తాడు. విష్ణువు సత్యమును చెప్పినాడు, నేను నీ యొక్క మొదటి స్థానాన్ని కనుక్కోలేకపోయినానని చెప్పినాడు. అంటే సత్యమును పలికినాడు. అందువలన నువ్వు సత్యమును పలికినావు కాబట్టి నీకు అన్ని సామర్థ్యములు నీకు నేను ఇస్తున్నాను అని పరమేశ్వరుడు విష్ణువుకి ఇచ్చినాడు. బ్రహ్మ తప్పు చేసినాడు, తప్పు చెప్పినాడు కాబట్టి ఆయన యొక్క ఒక్క తలను ఖండించినాడు. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరు గొప్ప? శివుడు గొప్ప, శివుడు దేవుడు, అవునా? ఓం. ఇప్పుడు శివుడు దేవుడైనప్పుడు ఈ బ్రహ్మ విష్ణు ఈ అమ్మవారంతా ఏమైనారు? ఇప్పుడు తక్కువైపోయినారు. సరే, నారాయణ దగ్గరికి వస్తాం. పరమేశ్వరుడు ఈ రాక్షసులు తపస్సు చేస్తే ప్రత్యక్షమైనాడు. అనేవారు మోహిని భస్మాసుర. భస్మాసురుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేస్తే ప్రత్యక్షమైనాడు. ఏమి నీ కోరిక? పరమేశ్వర, నిన్ను నేను ఆరాధించడమే నాకు కావాల్సింది. ఏమిటి ఆరాధన? నీకు భస్మం అంటే చాలా ఇష్టం, కాబట్టి ఎవరి ఎవరి నెత్తిని చేయబెడితే వాళ్ళందరూ భస్మం అయిపోతే ఆ భస్మంతో నీకు నేను సేవ చేస్తాను అంది అన్నాడు. సరే ఇచ్చినాడు పరమేశ్వరుడు, ఇచ్చినాడు. ఇచ్చిన వెంటనే ఇది కరెక్ట్గా పనిచేస్తుందా పనిచేయదా అని డౌట్ వచ్చింది ఆయనకు. ఇప్పుడేం చేశాడు? శివుని మీదనే చేయబట్టేదానికి పోయినాడు. అప్పుడు శివుడు ఏం చేసినాడు? ఏమి చేయలేక పరిగెత్తా పోయినాడు. ఈయన వెంబడించినాడు. అప్పుడు నారాయణుడు వచ్చి మోహిని అవతారాన్ని దాల్చి ఆ భస్మాసురుణ్ణి దృష్టి మరలించి, ఇంకా అక్కడేదో కథ జరిగింది. ఆ భస్మాసురుడు నాట్యం చేసి వాడిని ఎత్తిని పెట్టుకునేట్లు చేసి వాడు భస్మమైనాడు. అప్పుడు నారాయణుడు శివుణ్ణి మందలించినాడు, ఇట్లాంటి పనులు నువ్వు చేసేది అని. ఆ తర్వాత ఇంతకు ముందు కూడా వేరే రాక్షసులు కూడా ప్రార్థన చేస్తే పరమేశ్వరుడు ఏం చేశాడంటే, వాడు ఒకడు ఏం వరం కోరాడు తెలుసా? పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే నువ్వు నా యొక్క పొట్టలో ఉండాలి అని కోరినాడు. సరే అని చెప్పి ఆయన పొట్టలోకి వెళ్ళిపోయినాడు. ఈయన ఎవరు? పరమేశ్వరుడు పొట్టలోకి వెళ్ళిపోతే ఆయన అట్లాగే ఉన్నాడు. ఈడ అమ్మవారు ఈయన ఎక్కడ కనిపించలేదే అని ఇంక ఈమె వెతకడం ప్రారంభించి అంతా చూసి అందరూ సకల దేవతలు సమావేశమైనారు. అప్పుడు విష్ణువును అడిగినారు. కథలు బాగుండ కదండి, చూడండి ఇప్పుడు ఎలా ఉందో. అప్పుడు మళ్ళా విష్ణువు దివ్య దృష్టితో చూసి ఫలానా అతని కడుపులో ఉన్నాడు అని చెప్పి అప్పుడు బ్రహ్మను ఒక దూడగా చేసి, విష్ణువు ఆవుగా అయ్యి, ఇంకా వీళ్ళు ఆడించే వాళ్ళుగా పోయి ఇంకా ఆడ ఏందేందో చేసి ఇంక మళ్ళీ ఆయనను ఒక వరం కోరి ఆయన ఆయన మెప్పించి అప్పుడు ఆయన పొట్టలో నుంచి ఆయన ఏందో నువ్వు వరం ఏదో కోరుకోనంటే నీ పొట్టలో ఉండేటువంటి పరమేశ్వరుని కోరుకుంటున్నాము బయట వల్ల అంటాడు. ఓ వచ్చింది వీళ్ళు సామాన్యులు కాదని చెప్పి అప్పుడు గ్రహించి సరే ఏదో విధంగా చేసి మళ్ళీ బయట తీసుకొస్తారని అనుకోండి. ఆ గంగిరెద్దుగా అయ్యింది ఎవరు? పరమేశ్వరుని దగ్గర ఉంటారు కదా నందీశ్వరుడే. నందీశ్వరుడే గంగిరెద్దుగా అయినాడు. ఆడించేవాడుగా అయినాడు విష్ణువు, బ్రహ్మదేవుడు దూడైనాడు. నేను తప్పు చెప్పిన దాంట్లో ఆ కథ కూడా తప్పు చెప్తాను నేను, చూడండి ఎట్లా. సరే అప్పుడు మళ్ళీ ఏమైంది? అప్పుడు మళ్ళా పరమేశ్వరుడు బయట వస్తే ఏమబ్బా ఎట్లా పనులా చేసేది నువ్వు అని అప్పుడు కూడా విష్ణువు పరమేశ్వరుణ్ణి మందలించినాడు. అంటే ఇప్పుడు ఎవరు దేవుడు? నారాయణుడు దేవుడు.
అంటే ఇప్పుడు దేవుడు అనేటువంటి వాడు దినానికి ఒకడు మారుతాడా? ఇప్పుడు నారాయణుడు దేవుడా, శివుడు దేవుడా, అమ్మవారు దేవత? ఎవరు ఈ ముగ్గురులో? ఏమంటే ఎప్పుడన్నా మీకు డౌట్ వచ్చిందా ఇది?
అందుకే కదా ఇప్పుడు ఈ డౌట్కే అందరినీ పూజిస్తాం. నారాయణ పూజిస్తాం, గణేషుని పూజిస్తాం, శివుడిని పూజిస్తాం, పార్వతీదేవిని, లక్ష్మీదేవిని.
అయ్యప్పను కూడా పూజిస్తారు.
పొరపాటున ఇక్కడ పువ్వు ముందు పెట్టి అక్కడ పువ్వు తర్వాత పెడితే మాత్రం ఏమైపోద్దని భయం కూడా వేస్తుంది.
చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో, అంటే ఇట్లా ఎట్లా ఉంది ఇప్పుడు ఇది అన్నా లేదా?
లింక్ ఉంటుంది.
ఎప్పుడైనా అసలు ఈ ముగ్గురులో ఎవరు అసలు దేవుడు ఎవరు? ఇప్పుడు పోనీ ఆ ముగ్గురితో నిలబడిందా?
లేదు,
ఎంతమంది పెరిగిపోయినారు, ఎంతమంది పెరిగిపోయినారు,
వినాయకుడు స్వామి, ఆంజనేయ స్వామి,
కొత్త కొత్తగా కూడా పెరిగిపోయి ఇప్పుడు షిరిడి సాయిబాబా వచ్చినాడు, కొత్త దేవుడు, లేటెస్ట్ దేవుడు.
కలికి
కల్కి ఇంకా రాలేదు, ఇంక వస్తాడు. ఆ వచ్చినాడు కల్కి దేవుడు కూడా వచ్చేసాడుగా, మీ ఊరు మీ ఊరు పక్కలోనే ఉన్నాడుగా.
వచ్చాడు సార్, కానీ కొంచెం అలా ఇలాగ ఉంది.
కలికి దేవుడు ఎవరు పూజిస్తాం.
అవును,
మీ ఊర్లో పూజించట్లేదు, బయటంతా ఫారినర్స్ అంతా కూడా వచ్చారుగా.
పూజిస్తున్నారు. ఆ, అక్కడ
కల్కి ఆశ్రమం,
తాజ్ మహల్ అది ఉంటుంది కదా, కొంచెం బ్యాటరీ మాట రావడంతో కొంచెం తగ్గారు, కానీ ఆయనకు ఉండాల్సిన ఆయన ఉన్నారు.
దానికి మొదటి స్థానం, మూల స్థానం ఎక్కడ? రాజుపేట రోడ్డు ఉంది కదా, రాజుపేట రోడ్డు నుంచి ముందుకెళ్తే అక్కడుంది.
ఆ, ఆ, ఆహా.
ఇది మూలస్థానం, అది తర్వాత స్థానం, అది సెకండరీ. సెకండరీ ఉండేది ఎప్పుడు కూడా ద్వితీయం, ద్వితీయం గొప్పగా ఉంటుంది, ఫస్ట్ది ప్రథమం గొప్పగా ఉండదు. పుట్టిన పిల్లల్లో కూడా మొదటి కొడుకు పెద్ద టాలెంటెడ్ ఉండడు, కొద్దిగా మఫ్గా ఉంటాడు. రెండో కొడుకు రెండో బిడ్డ పుడతారే అన్నీ వాడు డామినేషన్ వాడిది ఫుల్గా ఉంటుంది.
అన్ని రకాలుగా ఉంటాడు.
దానికి కారణాలు చాలా ఉంటాయి. సరే, కాబట్టి ఇది రెండవది చాలా బాగుంటుంది అనమాట. అట్లాగే ఇక్కడ అన్నీ అన్ని దేవతలు అంటే ఏవుడు దేవుడు ఏంటో, దేవుడు అంటే ఏంటో. అయ్యప్ప స్వామి మాలేస్తే అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నారు, ఆ ఆటికి పోయేదే. షిరిడి సాయిబాబా ఆటికి పోయేదే, చార్ధామ్ యాత్ర ఆటికి పోయేదే, బద్రీనాథ్ ఆటికి పోయేదే, అమర్నాథ్ ఆటికి పోయేదే. ఏ ఒక పిల్లవాడు స్కూలుకు స్కూలుకు పంపించడానికి మొదలు పెట్టారు. స్కూల్కి వెళ్ళారు. వెళితే స్కూల్లో మొట్టమొదట ఏం రాస్తారు? ఆ. ఆ. ఇప్పుడు ఆ రాశారన్నమాట. ఆ రాసి ఆ పిల్లవానికి పలకలో రాసిచ్చినారు ఆ. దీన్ని రుద్దు ఆ అన్నాడు. ఆ పిల్లోడు అన్నాడు, దీన్ని నేను ఎందుకు రుద్దాలా, దీన్ని నేను ఎందుకు రుద్దాలా? ఒరే నువ్వు చదువుకునే దానికి వచ్చినారా, నుద్ది రుద్ది నేర్చుకోరా అన్నాడు. సరే ఇట్లా రుద్ది, ఇదేమి ఇది ఆ, దాని తర్వాత ఆ, దీన్ని ఆ అనే ఎందుకు అనాలి? దీని తర్వాత ఉంది కదా, దానిని ఆ అనే ఎందుకు అనాలి? దాన్ని ఆ అని దీనిని ఆ అనొచ్చు కదా. ఏమండి బాగుందా లేదా?
డౌట్ ఆ వయసులో ఉన్నప్పుడు ఎక్కువ
జిజ్ఞాసు.
మీరు ఎప్పుడైనా ఎవరైనా, మీరు టీచర్లు కదా, టీచర్లు తల్లిదండ్రులు మీరు ఉన్నారు కదా, మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా ఇలా మీ కొడుకులు కానీ మీ కూతుర్లు కానీ ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నించినారా
ఎవరు అడగలేదు.
లేదు.
అంటే ఏమైపోయింది?
అక్కడ వాళ్ళ తాలూకా వాళ్ళ సొంత ఇది అనేది లేదు ఇక్కడ.
వాళ్ళు ఆ మార్గంలో అలా వెళ్ళిపోయారు. ప్రశ్నించే స్వభావం లేదు.
లేదు, వాళ్ళు చెప్పడం
వీళ్ళు ఫాలో
వీళ్ళు ఫాలో అయిపోవడం. చూడండి ఎట్లా ఉందో. అంటే అన్నీ ఏమైపోయినాయి, అన్నీ ఫాలో కావడమే కానీ ఇది ఏమిటి అనేది రాలేదు.
ఫాలో స్వామి స్వామీజీ అంటే సొంత ఆలోచన కేదారు వెళ్ళారు వెళ్ళారు స్వామీజీ
స్వామీజీ, ఏ స్వామీజీ ఎప్పుడు వెళ్ళింటారు?
కేదార్ వెళ్ళారు.
స్వామీజీ అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా వేసినారంట. అవన్నీ స్వామీజీ గురించి చెప్తే అవి వేరే కథలన్నీ వస్తాయిలేండి. స్వామీజీ ఏంటంటే అయ్యప్ప స్వామి మాల వేసుకొని అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళారు. వెళ్ళి వెళితే అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఎక్కుతూనే పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత నేరుగా ఏం కనిపించింది తెలుసా? అక్కడ తత్వమసి. పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత ఏముంది? తత్వమసి, సాంస్క్రిట్లో రాస్తున్నారన్నమాట. అమ్మాయ, ఇందుక నన్ను ఈశ్వరుడు ఇటుకి రప్పించింది అంటే వాళ్ళ ఫ్రెండ్ అయ్యప్ప స్వామి మాలేసి మీరు కూడా రండి స్వామి అని చెప్పి పిలిచారట. ఎందుగా నాకు ఉందంటే, లేదు లేదు మీరు రండి అందనంటే సరే. వారు స్వామీజీ ఎట్లంటే మ- ఏదైనా మంచి దీనికోసం కన్నా మనం కన్నా కొద్దిగా ప్రెషర్ పెడితే స్వామీజీ వచ్చేస్తారు. కుప్పం మీరు రావాల్సిందే స్వామీజీ అని పట్టినామని అనుకోండి, వచ్చేస్తారు. మీరు రావాల్సిందే అని గట్టిగా మనం పట్టుకుంటే, పట్టుబడితే స్వామీజీ ఏమనరు, వస్తారు. కానీ పట్టు పట్టుకోవాలిగా. పట్టు పట్టుకోవాలంటే పట్టు పట్టరాదు, పట్టి కాబట్టి ముందే నిర్ణయం చేసుకోవాలా దానికి. సరే అది ఉండని. పోయిన తర్వాత చూసి ఆ తత్వమసి చూసి అక్కడ నమస్కారం చేసినారు. ఈయన అయ్యప్ప స్వామి దర్శించేదానికి పోతే ఈయన నిలిచిపోయినాడు స్వామీజీ. ఏ రావయ్యా అందంటే, నాకు దర్శనం అయిపోయిందిగా. ఎవరు? స్వామీజీ. ఏం దర్శనమైంది? దో ఇక్కడే దర్శనమైంది చూడు. ఏంటి? తత్వమసి. తత్వమసి అంటే సరే ఆయన కూడా చూసి నమస్కారం చేసుకుని, సరేపా నీకు దర్శనమైంది, మా కోసం రా అంటే సరేపా అని వెనకంటూ పోయారన్నమాట. అలా ఉంటుంది స్వామీజీ పరిస్థితి. సరే ఉండని. ఇప్పుడు వీడు ప్రశ్న వేశాడు, ఏమిటి? ఆ అని దీనిని ఎందుకు అనాలి? ఎందుకనాలా?
ఆయన అడిగింది కూడా
ఎందుకనాలంటే అప్పుడు వీడు ఆలోచన చేశాడు, ఇంకా ఇప్పుడు టీచర్కి టీచర్కి పని పడింది. ఇప్పుడు ఏమిటి సమాధానం చెప్పాలిగా.
చెప్పాలి.
సమాధానం చెప్పకుండా ఏయ్ రుద్దు, నువ్వు ఇవంతా ప్రశ్నలు అడగద్దు, ఇదే కదా సహజంగా వచ్చేది మనకి. మామూలుగా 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 ఎలా ఉంటుందంటే ఇట్లాగ ఉంటుంది. నేను మా అమ్మాయిని స్కూల్లో చేర్చాను. స్కూల్లో చేర్చిన తర్వాత టీచర్కు ఒకటి చెప్పాను నేను థర్డ్ క్లాస్లో. థర్డ్ క్లాస్లో ఏముందంటే రెండు రెండు రెండ్లు నాలుగు, నాలుగు రెండ్లు ఎనిమిది ఉంటుంది చూడండి. దాన్ని వాళ్ళకి అర్థమయ్యే అర్థమయ్యేదానికి ఏం చేశారంటే రెండు కట్టి పుల్లలు ఇటువైపు, రెండు కట్టి పుల్లలు ఇటువైపు పెట్టి ఇవి రెండు ఇవి రెండు టెక్స్ట్ బుక్లో వేసి ఉండారు. రెండు రెండ్లు నాలుగు అని వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా వీళ్ళు ఇక్కడ దీన్ని చూపించి వాళ్ళు చెప్పాలి. నేను ఆయనకి వెళ్ళి, ఆయన ఎంఎస్సి చేశాడు టీచర్, ఎంఎస్సి బీఈడి. నేను టీచర్కి వెళ్ళి కూర్చొని, సార్ ఈ ఈ మ్యాథమెటిక్స్లో ఈ లెక్కలు వస్తున్నాయి కదా, ఈ వీళ్లకు కొద్దిగా అర్థమయ్యేటట్లుగా, సో రెండు రెండుల నాలుగును టెక్స్ట్ బుక్లో ఇలా ఇచ్చారు కదా, కొద్దిగా వాళ్ళ బ్రెయిన్కు అర్థమయ్యేటట్లుగా చెప్పండి సార్. ఎందుకంటే సార్ అర్థమైపోతుందిలేండి సార్ పిల్లలకి.
అర్థమైపోతుందిలేండి సార్, మీరేం టెన్షన్ పడేద్దండి సార్, మీరు వరీ కావద్దండి సార్, నేను చెప్పేది అట్లుంది. గాన్ చెప్పనే లేదండి, చెప్పలేదు. ఆ పిల్లలు పాపం ఎట్లా ఉంటుంది. ఇంక నేనేం చేస్తాను తెలుసా, మళ్ళీ ఇంకోటి ఏమంటే, సార్ మా మా అమ్మాయి తప్పు చేస్తే బాగా కొట్టండి అని చెప్పొచ్చాను నేను. మామూలుగా ఏం చేస్తారు, ఏం కొట్టద్దండి సార్ అని చెప్పొస్తారు. నేనేమరా అంటే కొట్టమని చెప్పొచ్చాను. ఈ ఈ పాపకు నన్ను చూస్తే భయం, టీచర్ని చూసినా భయం. నేను చెప్పిన అంత ఇప్పుడు ఎట్లా ఉంటుంది చెప్పండి, ఇది ఇట్లా చేసినామే కానీ అరే కొట్టడం అంటే ఏదో అది ఎందుకు ఊరికే కొట్టద్దండి సార్, మళ్ళీ చెప్పిన ఊరికే కొట్టద్దండి సార్, తప్పు చేస్తే మీరు కొట్టండి అని చెప్పాను. మళ్ళీ పాపకు కూడా చెప్పాను, తప్పు చేస్తే కొడతారు, తప్పు చేయకపోతే కొట్టరు, తప్పు చేయకుండా కొడితే కానీ నువ్వు నాకు చెప్పు, అప్పుడే చెప్పా. సరే ఇప్పుడు ఆ మళ్ళీ ఎయిత్ క్లాస్లో ఎయిత్ నైన్త్ నైన్త్లో మా బ్రదర్కి నేను ఒక సబ్జెక్ట్ని సైన్స్ సైన్స్ సోషల్ వీటిని చదివేటప్పుడు నేను సబ్జెక్ట్ని ఎట్లా చదవాలి అనేటువంటిది నేను వాడికి చెప్పా. సో సబ్జెక్ట్ను నువ్వు గైడ్ ఫాలో కావద్దు, గైడ్ ఫాలో కావద్దు. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ నువ్వు చూడు, టీచర్ చెప్పేటప్పుడు నువ్వు మెయిన్ పాయింట్స్ ఏముంటే అవి నోట్ చేసుకో. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా, అప్పుడు నువ్వు మెయిన్ పాయింట్ నువ్వు నోట్ చేసుకో. నోట్ చేసుకొని దానిని మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత టెక్స్ట్ బుక్ ఫాలో అయ్యి దానిని నువ్వు ఇప్పుడు నోట్స్ నువ్వే ప్రిపేర్ చేసుకొని, లేకపోతే నీ మైండ్లో దాన్ని ప్రిపేర్ చేసుకొని దాన్ని నువ్వు ప్రజెంట్ చెయ్యి అని చెప్తే వాడు అలా చేశాడు. మా బ్రదర్ అలా చేశాడు. ఆ టీచర్లు ఏమన్నారు తెలుసా, ఎవడరా నీకు చెప్పింది, నువ్వు ఎట్లరా ఉండవు, నువ్వు అసలు చదువుకోవాలనుకుంటున్నావా లేదారా? వాళ్ళని ఏమనాలండి చెప్పండి. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం. వీడికి మార్క్స్ వేయలేదు, ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి గైడ్ వీడు ఫాలో కాల. అట్లా ఉంటుంది. అంటే వాళ్ళ ఒరిజినాలిటీని బైక్ తీసుకొచ్చేటువంటి దీన్ని ఫాలో చేయరు. పైగా చిత్తూరు డిస్టిక్లో పెద్ద గ్రేట్ స్కూల్ అన్నమాట ఆ స్కూల్ అది.
గవర్నమెంట్ స్కూల్లే. ఏం స్కూల్ తెలుసా? పొద్దున్నే లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంతవరకు వాడు పాపం బయట కూడా వచ్చే పనిలా, అంతా అన్నే. పొద్దున్నే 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 ఆరు గంటలకు ఏడు గంటలకు ఇంటికి పోతారు. నైట్ కూడా అక్కడే. ఆడపిల్లలు మాత్రం ఇంటికి పంపించేస్తారు, మగపిల్లలందరినీ అక్కడ పెట్టుకుంటారు. ట్యూషన్స్ మళ్ళీ పెద్ద ఇదిగా ట్యూషన్స్ మేము చెప్పట్లేదు అనేది ఎంత ఇదంటే చాలా ఇదండి. పొద్దున్నే పంపిస్తారు, ఏడు గంటలకు పోతారు, మళ్ళీ తొమ్మిది గంటలకంతా తిరుక్కొని రావాలి వాడు పరిగెత్తుకుంటా తిరుక్కుంటూ వస్తారు, మళ్ళీ అక్కడే ఉంటారు. ఇంక అంతా జరుగుతుంది. ఇంకా రాత్రి మళ్ళా ఇంక అక్కడే పడుకోవడం అంత హారిబుల్ అండి. పోనీ వాళ్ళు చేసే పని ఏమైనా సక్రమంగా చేశారా? లేదు. అంటే క్వశ్చనింగ్ వేస్తే లేదు, అక్కడ అట్లాగే ఉంది. పోనీ వీటికి వచ్చినా మనం అనుకో, ఎందుకు ఇవంతా చెప్పుకొని వచ్చింది, ఆ అంటే ఏమిటి అని ప్రశ్నిస్తే దానికి సమాధానం రావాలిగా. అప్పుడు నిజమైన ఉపాధ్యాయుడుగా ఉండేవాడు చెప్పిన మాట ఏంటంటే, నాయనా నువ్వు అడిగిన ప్రశ్న సమంజసమైనది. సమంజసమైనది ఏమిటంటే, ఇప్పుడు అమ్మ అన్నారని అనుకోండి, ఆ అని ప్రయోగించినారు లేదా? అందరూ ప్రయోగించినారుగా. వాళ్ళు ప్రయోగించినటువంటిది ఏదుందో దానిని అందరూ పలికి దానిని రాశారని అనుకోండి, అప్పుడు ఆ అంటే ఏమో తెలియాలిగా. నీకు నాకు మాత్రమే కాదుగా, అందరూ ఆ అక్షరాన్ని ప్రయోగిస్తున్నారుగా. అందరూ ప్రయోగిస్తున్న అక్షరము నీకు తెలియుట కొరకు దానికి పెట్టిన పేరు ఆ. ఇది నీకు నా కోసం కాదు, అందరికీ తెలియడం కొరకు పెట్టిన పేరు ఆ. అట్లాగే ప్రతి అక్షరము కూడా, అలాగే ప్రతి శబ్దము వచ్చినది. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అది పిల్లవాని దీంట్లో, మీరు ఎక్కడైనా గురువుల దగ్గరికి వెళ్ళినా దేవస్థానాలకు వెళ్ళినా ఎక్కడైనా పోయినప్పుడు, అయ్యా దేవుడంటే ఎవరు అని మీరు ప్రశ్నించినారని అనుకోండి, ఎవరు ఉపన్యాసాలు చెప్పేటువంటి ఈ ఈ గురువులు ఉన్నారుగా, గురువులు అందుకే కదండి ఉండేది, గురువులు అందుకే ఉండేది, ఇంక దేనికన్నా ఉన్నారా?
అవును. అవును.
ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళని ఎప్పుడైనా మనం ప్రశ్నించాలిగా, ఏమని?
అవును. దేవుడు ఎవరు?
దేవుడు ఎవరు, దేవుడు ఎవరు? ఎందుకంటే విష్ణువా, శివుడా, అమ్మవారా? ఈ ఈ ఈ సందేహం మనకు వస్తే కదా మనం అడిగేదానికి. వాళ్ళకంటే ముందు మేము ఎట్లుండం మనం?
చెప్పేది
వాళ్ళకంటే ముందు ఆయన ఏమైనా చెప్తున్నాడు అనుకోండి, కరెక్ట్గా చెప్పినాడండి, కరెక్ట్గా చెప్పినాడండి. ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఏంటి ఆ శివుడు ఆ రాక్షసులు భస్మాసురుడు ఎవరో తపస్సు చేస్తే ఆయనకు ఆశీర్వాదం చేసి ఇచ్చినాడు ఏందో, నిజమే అన్నారు లేదా మీరందరూ కూడా
ఇవన్నీ విన్న విన్నటువంటి
విన్నటువంటిది. దాంట్లో నేను ఇప్పుడు ఆ గంగిరెద్దుగా వచ్చినటువంటిది ఎవరో వేరే తప్పు చెప్పా
ఎందుకు ఆయనే క్వశ్చన్ లేదు.
లేదు అంటే మీరు మీరు కూడా ఎలా ఉన్న ఎలా ఉంటుందంటే, అవును ఇది నిజమే, ఇది నిజమే అని మీరు మీరే కాదు అందరూ కూడా మనం ఎలా అయిపోయినామంటే ఇది నిజం, ఇది నిజమని
అవును చెప్పాలి.
ఫిక్స్ అయిపోయారు.
మైండ్లో ఫిక్స్ అయిపోయినారు. ఎప్పుడైతే మైండ్లో ఇట్లా ఫిక్స్ అయిపోతామా ఒక విషయంలో, దాని నుంచి ముందుకెళ్తామా?
వెళ్ళలేము, వెళ్ళలేము.
దాని నుంచి ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరగదు. అర్థమవుతుందా? ఇప్పుడు దేవుడు ఎవరు, దేవుడు ఎవరు అనేటువంటి దానిపైన మనం మాట్లాడుతుండేది బ్రహ్మజ్ఞానం. అంటే ఎవరి గురించి? బ్రహ్మ గురించి. అంటే బ్రహ్మ వేరే ఒక ఆయన ఉన్నాడు, ఈ విష్ణువు, ఈశ్వరుడు, అమ్మవారు, ఈ ముగ్గురు వేరే ఉన్నారు.
వేరే ఉన్నారు కానీ
ఆ ఈ స్వామి చెప్తా ఉంటే బ్రహ్మ కూడా ఒకడు ఉన్నాడు.
ఉన్నారు.
ఎట్లా ఎట్లుంది చూడండి. మళ్ళీ ఇదొక టాలెంట్, మళ్ళీ ఇదొకటి ఇదొక టాలెంట్ ఏమంటే, స్వామి చెప్తున్నాడు కదా, ఆయన చెప్పేది కూడా బాగానే ఉంది, ఆయన చెప్పేది కూడా బాగానే ఉంది, కానీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అమ్మవారు వీళ్ళు కూడా ఉన్నారు.
నేను ఎట్టున్నాను, ఆయన ఉన్నారు.
మళ్ళీ ఇంకొంతమంది ఏమంటారు తెలిసిన, ఈయన ఎట్లా చెప్తాడు, ఆయన అట్లా చెప్తాడు. ఎవరు ఆడబి మనం టీవీలో ఏదైనా పెడతాం, భక్తి టీవీని ఏదో ఒకటి, దాంట్లో ఆయన ఎవరో ఒకడు వస్తాడు, ఎవడో ఒకడు ఉంటాడు కదా, వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, నువ్వు ఈ మంత్రాన్ని ఇన్నిసార్లు పఠిస్తే నీ కోరికలన్నీ తీరిపోతాయి.